హలో ఫ్రెండ్స్, ఇంకా మూడు గంటల్లో ఈ ఓటింగ్ అనేది ఆగిపోతుంది. మన పల్లవి ప్రశాంత్, శివాజీ గారు, యావర్, అమర్దీప్, ప్రియాంక వీళ్ళ ఓటింగ్ అయితే పన్నెండు గంటల వరకే ఉంటుంది, ఆగిపోయింది. ఇక బిగ్ బాస్ ఓటింగ్ లేదు, ఇక బిగ్ బాస్ క్లోజ్ అయినట్టే. ఇప్పటి వరకు విన్నర్ ఎవరనేది తేలిపోయినట్టే. ఎందుకంటే ఈ నాలుగు గంటల్లో, ఈ మూడు గంటల్లో ఇంక వేసేది పెరిగేది ఏమి ఉండదు. ప్రశాంత్ ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ప్రశాంత్కి సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి పదిహేను పర్సెంట్ తేడా ఉంది. ఇంకా ఈ మూడు గంటల్లో ఎప్పుడు వేయాలా, పదిహేను పర్సెంట్ ఎప్పుడు పెరగాల, ప్రశాంత్ని ఎప్పుడు దాటాలా? దాటే ప్రసక్తే లేదు. ప్రశాంత్ అయితే మళ్ళీ వచ్చినట్టే తగ్గేదిలే అన్నట్టు ఓటింగ్ అయితే దూసు వెళ్ళిపోతుంది. ప్రశాంత్ పట్టుదల ఎంత పట్టుదల కలిగి ఉన్నాడో ఓటింగ్ ఆడియన్స్ కూడా అంతే పట్టుదలతోటి ప్రశాంత్కి ఓట్లు వేస్తున్నారు. అదేవిధంగా ఓటింగ్ కూడా ముందుకు కొనసాగుతుంది. ఫస్ట్ ప్లేస్లో విన్నర్ ఎవరనేది మాత్రం మనకు కన్ఫర్మ్ అయినట్టే. ఏది మన అన్అఫీషియల్ ఓట్ పోల్ ప్రకారం ఇక్కడ మన ఇక్కడున్న పోల్సే కాకుండా, ఆన్లైన్ పోల్సే కాకుండా ఇక నేషనల్ వైడ్ ఉన్న ఆన్లైన్ పోల్స్లో కూడా ప్రశాంత్దే హవా నడుస్తుంది కాబట్టి ప్రశాంతే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇక రన్నర్ ఎవరా అంటే రన్నర్ చెప్పడం కష్టమే. ఎందుకంటే అమర్దీప్కి శివాజీ గారికి పోటా పడుతుంది. శివాజీ గారే సెకండ్ ప్లేస్లో ఉన్నారు, కానీ కొంచెం డిఫరెన్స్ తోటి అమర్దీప్ కూడా ఉన్నాడు. మరి అమర్దీప్ ఓటింగ్ ఎక్కడ అంటే ఇప్పుడు ప్రోమోలు రెండు వచ్చినాయి. ప్రోమోలో అమర్దీప్కే స్క్రీన్ స్పేస్ అనేది ఎక్కువ ఇస్తున్నారు. ఎందుకు అమర్దీప్నే ఎక్కువ హైలైట్ చేయటం? అక్కడ అమర్దీప్కే అది పూజారిలాగా కూర్చొని జాతకాలు చెప్పే సిద్ధాంతలాగా కూర్చొని జాతకాలు చెప్పటం, ఇది స్క్రీన్ స్పేస్ అనేది ఎక్కువ ఇస్తున్నారు. ఎందుకు అమరకే అర్థం కావట్లేదు నాకు. ఒకవేళ ఆడి బాగా ఉంటే పర్లేదు, మనం కూడా యాక్సెప్ట్ చేస్తాం. ఆడియన్స్ అనేది ఏంటి, మొత్తం మీద పదిహేను వారాల్లో ఎవరు బాగా ఆడారు, ఆటను చూశారు, యాటిట్యూడ్ చూశారు, బిహేవియర్ చూశారు, మాటలు చూశారు, ఎంటర్టైన్మెంట్ చూశారు, ఎదుటి వ్యక్తుల మీద ఎలా ప్రవర్తించారో చూశారు. ఇవన్నీ కూడా క్యాల్కులేషన్ వేస్తారు కదా ఆడియన్స్. మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఎవరు డిజర్వ్ అనే దానికి నిదర్శనంగా ప్రశాంత్కే ఓట్లేసే ప్రశాంతే విన్నర్ అని తేలిపోయింది ఇప్పటి వరకు. ఈ మూడు గంటల్లో ఏం ఓట్లు వేస్తారు? మహా మహా ఓట్లు వేసినా కానీ ఇంకా సాయంత్రం ఎపిసోడ్ వస్తుంది. ఎపిసోడ్ వచ్చినప్పుడు తొమ్మిదిన్నర, అది అయిపోయినప్పుడు పదిన్నర, తర్వాత ఎంత టైం ఉంటుంది? గంటన్నర టైం ఉంటుంది. గంటన్నరలో ఏం వేస్తారు? మహా వేసినా కానీ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పెరుగుద్ది. దానికి ప్రశాంత్కి ఆ దరిదాపుల్లో కూడా ఉండరు వాళ్ళు. ఎందుకంటే ప్రశాంత్ అయితే పదిహేను దగ్గర దగ్గర ట్వంటీ పర్సెంట్ తేడాతో ఉన్నారు, పదిహేను పైనే తేడాతో ఉన్నారు వీళ్ళు సెకండ్ పొజిషన్లో ఉండేవాళ్ళు.
ప్రశాంత్ దాటేళ్ళ ప్రసక్తి అయితే ఎవరూ లేదు. కాబట్టి ఇంకొకటి అమర్దీప్ కంటే కూడా ప్రియాంక బాగా ఆడింది. ఆడపిల్లని ప్రియాంకను మెచ్చుకోవాలి, బాగా గట్టి పోటీ ఇచ్చింది ఆడ మగపిల్లలతో సహా. అక్కడ బ్యాలెన్సింగ్ దాంట్లో ప్రశాంత్ పోటీ ఇచ్చిందా, తర్వాత క్లాక్ తిరిగే తిరిగే దాంట్లో అర్జున్తో పోటీ ఇచ్చిందా, అమర్దీప్తో పోటీ ఇచ్చిందా? ఎవరితో పోటీ లేదు. అమర్దీప్ రెండుసార్లు పోటీ ఇచ్చింది. ఆ బాల్ పట్టుకునే దాంట్లో ఒకసారి, బ్రిక్స్ దాంట్లో ఒకసారి చాలా గట్టిగా ఆడింది. కాకపోతే బ్యాక్ బిచ్చింగ్ గ్రూప్ అది పక్కన పెడితే గేమ్లో మాత్రం ప్రియాంక బాగా ఆడింది. ప్రియాంక అది మాత్రం ఫోర్త్ ప్లేస్లో ఉంది, ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఫోర్త్ ప్లేస్లో యావరు ఉన్నాడు. యావరకు కూడా అస్సలు ఎక్కడో ఉన్న యావరు ఈ పొజిషన్ రావడానికి కూడా టాప్ ఫైవ్లో ఉండటానికి కూడా కారణం ఏంటంటే ఆ ఏవి ఏవి ఏమన్నా ఉందా యావరేవి, ఆ ఏవినే యావర్ని టాప్ ఫైవ్ తీసుకెళ్ళిపోయింది. అంతేగాని ఒకవేళ ఏవి కనుక ఆ రేంజ్లో వేయకపోతే నిజంగా ఎడిట్ చేసేవాడు కూడా ఎవరు ఫ్యాన్ అయిన ఉంటారు. చాలా బాగా ఎడిట్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు అది. లేకపోతే టాప్ ఫైవ్లో ఎవరు కష్టమయ్యేది. కాబట్టి తర్వాత మన ప్రశాంత్ది బాగుంది. అమర్దీప్కి ఒకటి ఏంటంటే అమర్దీప్ అంతా బాగుంది, కాకపోతే ఆ పోలు గేమ్ మాటలు అరవటం అదే మైనస్ అయింది. అయితే ఇంత ఓటింగ్ ఎట్లా వచ్చింది అని మీకు డౌట్ రావచ్చు. ఏం లేదు, ఇప్పుడు శివాజీ గారు వాళ్ళు ఏమో సరదా సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఆ సరదా మాట్లాడి బాగా నవ్వుకుంటున్నాడు. నాకు సార్ ముందు కూడా అన్నాడు, నేను అన్నప్పుడు అమర్దీప్ ఉడుక్కుంటాడు చూస్తే చాలా బాగుంటుంది సార్ నాకు అన్నాడు. అది బయట నెగిటివ్ చేయటం వల్ల అయ్యో పాపం అట్లా అంటున్నారా అమర్ని ఇట్లా అంటున్నారా అని అమర్కి ఓట్లు పడిపోతున్నాయి, సింపతి మీద పడిపోతున్నాయి. ఇక వాళ్ళ ఇష్టాలు ఆడియన్స్ ఎవరు అభిమానిస్తే వాళ్ళు వేసుకుంటారు, కానీ అందరికి ఒక్కళ్ళే నచ్చాలని రూల్ ఏం లేదు కదా, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటారు. కాబట్టి అమర్కి కూడా ఓటింగ్ బాగానే పడింది. కాబట్టి ఇప్పుడు సెకండ్ పొజిషన్లో ఎవరున్నారా అని మీకు డౌట్ వస్తుందా? చెప్పలేము. సెకండ్లో థర్డ్లో మాత్రం శివాజీ గారు అమర్దీప్ ఉన్నారు. కానీ శివాజీ గారే ఫస్ట్లో ఉన్నారు, కానీ ఫస్ట్ సెకండ్లో ఉన్నారు మార్నింగ్ కూడా. ఇప్పుడు కొంచెం తేడా వచ్చేసింది. మరి ఈవినింగ్ మళ్ళీ అది ఎపిసోడ్ వచ్చిందంటే మళ్ళీ ఓటింగ్ ఏమైనా చేంజ్ అవుద్దాం, చేంజ్ అయితే అమర్దీప్ పైకి వెళ్తాడు, శివాజీ గారు కిందకు వస్తారు. కానీ పెద్ద నేషనల్ వైడ్ పోలింగ్లో మాత్రం కొంచెం తక్కువగానే ఉన్నాడు అమర్. మరి ఇక్కడెక్కడ జరిగేదానికి మాత్రం అమరు సెకండ్లో చూపిస్తున్నట్టు చూపిస్తున్నారు. కానీ మొత్తం మీద ఓటింగ్ అయితే మాత్రం ఇంకెవరైనా వెనక ముందు ఉంటే కూడా వేసేసుకోండి, ఇంకా త్రీ అవర్స్లో క్లోజ్ అయిపోద్ది అది. మరి ఎవరి చేతుల్లో ఏమి ఉండదు. తర్వాత మా వాళ్ళు ఎట్లా పెట్టారు, ఆ స్థానంలో పెట్టారు, ఈ స్థానంలో పెట్టారు అనుకోవడానికి ఏమన్నా ప్రయోజనం ఉండదు అంతా అయిపోయిన తర్వాత. కాబట్టి ఆన్లైన్ పోలింగ్స్ అంటే మిస్డ్ కాల్స్ ద్వారా కానీ హాట్స్టార్ ద్వారా కానీ మంచిగా ఓట్లు వేసుకోండి. ఈ అఫీ అన్అఫీషియల్ పోల్స్ అంటే అన్అఫీషియల్ అన్ని పోల్స్లో ప్రశాంతే విన్నర్గా ఉన్నాడు. మరి అన్అఫీషియల్ ఎలా ఉందో మనం చెప్పలేం కదా. కాబట్టి అన్అఫీషియల్ ఓట్లే బాగా వేసుకోండి. శివాజీ అన్నకు కానీ, యావరకు కానీ, అమర్దీప్ కానీ, ప్రియాంక కానీ, ఎవరైనా సరే, ప్రశాంత్ కానీ ఎవరైనా ఓట్లు వేసుకోండి. ప్రశాంత్ అయితే ఇప్పటి వరకు విన్నర్ కన్ఫామ్.
ఓకే, ఇప్పటివరకు ఇది. ఇంకొక టాక్ మనకేం తెలుస్తుందంటే, శ్రీముఖి ఇరవై లక్షలు తీసి బ్యాగ్ తీసుకొని హౌస్లోకి వెళ్ళినట్టు ఎవరు కూడా తీసుకోలేదు అన్నట్టు కొంతమంది అంటున్నారు, కొంతమంది ఒకరు తీసుకున్నారు అంటున్నారు. అయితే ఇక్కడ క్యాష్ ఎవరు తీసుకుంటారని ఆలోచన వస్తే, ఎవరు వాళ్ళ బ్రదర్స్ ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను. ఇంటర్వ్యూలో ఏమంటున్నారంటే, ప్రశాంత్ శివన్న ఇద్దరు ఉన్నారు, ఇద్దరు డిజర్వ్ క్యాండిడేట్సే. ప్రశాంత్ చాలా బాగా ఆడతాడు, శివాజీ గారు పెద్ద ఆయన, వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఎవరు మనీ తీసుకోవడం బెటరు మా ఒపీనియన్ అన్నారు ముగ్గురు కూడా, తమ్ముడు కానీ ఇద్దరు అన్నదమ్ములు కానీ. కరెక్టే, మంచిగానే ఆలోచించారు. ఎందుకంటే వాళ్ళ ఫైనాన్షియల్ ఇబ్బందిని బట్టి. తర్వాత ఇప్పుడు ఎవరు ఉండగానే చివరి వరకు ఉండగానే బ్యాగ్ తీసుకోకపోయినా విన్నర్ అయితే కాడు కదా, ఎందుకు ఆ బాధ, మనీ తీసుకొని పక్కకు సరిపోయింది కదా అన్నట్టు వాళ్ళు శివాజీ గారు కానీ ప్రశాంత్ గారు కానీ వాళ్ళిద్దరు ముగ్గురులో ఎవరైనా ఓకే, ఆడియన్స్ కూడా ముగ్గురులో ఎవరైనా ఓకే అంటున్నారు. శివాజీ అన్న కూడా అందేది, ముగ్గురులో ఎవరైనా విన్నరు నాకు ఇష్టమేరా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఎవరు మరి వాళ్ళ బ్రదర్ చెప్పినట్టు చేస్తారా? ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆడియన్స్కి షాక్ ఏంటంటే, అక్కడ ఫైనల్ దాంట్లో ఆడియన్స్కి ప్లేస్ లేదు, ఎంట్రన్స్ లేదు. ఓన్లీ పాత కంటెస్టెంట్స్ అంటే ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళ బంధు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ చుట్టాలు, ఫ్రెండ్స్, ఈ లోపల ఉన్న వాళ్ళ పేరెంట్స్, ఫ్రెండ్స్ అంతవరకే అక్కడ అక్కడ ముప్పై మంది అంత పడతారంట ఆ గ్యాలరీలో, అంతవరకు నిండిపోయిందంట. ఇక మిగతా వాళ్ళకి ఛాన్స్ లేదు. ఇంతకుముందు బయట ఆడియన్స్ కూడా వెళ్ళేవాళ్ళు అంట. ఎలా వెళ్ళం బట్టి ఇక్కడ అక్కడ ప్రోగ్రాం జరుగుతుండగా బయటకు లీకులు ఫోన్లు చేసి చెప్పడం, అట్లానే బాగా పకడ్బందీకి ప్లాన్ చేసి లీకులు అవ్వకుండా చూడాలని ఆడియన్స్కి not allowed అని చెప్పేశారంట. ఆడియన్స్కి మాత్రం లోపలికి వెళ్ళటానికి లేదు, ఓన్లీ కంటెస్టెంట్స్ ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి అక్కడ. ఓకే, ఇది మనకు తెలుస్తున్నది. మరి మనీ బ్యాగ్ ఎవరు తీసుకుంటారో, కప్పు ఎవరు తీసుకుంటారో, రన్నర్ ఎవరు ఉంటారో అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. మనకైతే మన పోల్స్ ప్రకారం మాత్రం విన్నర్ ప్రశాంతే. మరి వాళ్ళ దృష్టిలో ఏముందో మనకు చెప్పలేం మనం. కాబట్టి మరి పల్లవి ప్రశాంత్ విన్నర్గా ఓకేనా? ఈ విన్నర్ ఎవరైతే బాగుండేది, రన్నర్ ఎవరైతే బాగుండేదో నాకు కామెంట్ చేయండి. ఓటింగ్ అయితే మర్చిపోవద్దు, త్రీ అవర్సే ఉంది, ఓటింగ్ వేసేసుకోండి పక్కా. స్పై ఆల్వేస్ స్నేహానికి, బంధానికి, ప్రేమకి, సలహాలకు కానీ అంతా కూడా చాలా మంచి బాండింగ్ వాళ్ళది. అట్లాగే బయట కూడా ఫ్రెండ్స్ అలాగే ఉండాలని కోరుకుందాం మనం. అలాంటి ప్రేమే, అలాంటి ఫ్రెండ్స్ అలా సలహాలు ఇచ్చుకుంటూ ఉండాలనేదే మనం కూడా కోరుకుందాం. ఈ ప్రోమోలు వచ్చినాయి, రెండు ప్రోమోలు వచ్చినాయి. ఒకటేమో భోజనం సంబంధించి, ఒకటి ఏంటంటే అర్జున్కి శివాజీ గారికి మన అమర్కి ఇంటి నుంచి భోజనం వచ్చింది. ప్రియాంకకి ప్రశాంత్కి ఎవరికి రాలేదు. అందుకని ఇప్పుడు శివాజీ గారు అర్జున్ అమర్ గేమ్ ఆడి వాళ్ళ ఫుడ్ తీసుకురావాలి. మరి ఆ గేమ్ అయితే రెండు గేములు పెట్టారు, బ్యాలెన్సింగ్ గేమ్ ఒకటి, బాల్స్ సర్దే గేమ్. బ్యాలెన్సింగ్ గేమ్ అంటే ప్రశాంత్ టాప్. బ్యాలెన్సింగ్ గేమ్ అంటే గుర్తొచ్చేది ప్రశాంత్. ఆ బాల్ బ్యాలెన్స్ చేయడం కానీ, ఆ కప్పులు సార్లు సాసర్లు బ్యాలెన్స్ చేయడం కానీ, ఎవిక్షన్ పాస్ హౌస్ మేట్ అయ్యాడు బ్యాలెన్సింగ్ గేమ్లో, ఎవిక్షన్ పాస్ గెలుచుకున్నాడు బ్యాలెన్సింగ్ గేమ్లో.
తర్వాత ఫినాలే టికెట్ దాంట్లో కూడా బ్యాలెన్సింగ్ గేమ్లో గెలిచాడు. అట్లా బ్యాలెన్సింగ్ గేమ్ అంటే గుర్తొచ్చేది ప్రశాంత్. వీళ్ళ కాలేదు, శివాజీ గారిది పడిపోయింది, అమర్ది పడిపోయింది, కొంచెం అర్జున్ ఉన్నాడు, మరి అర్జున్ గెలిచినట్టున్నాడు. ఆ ఫుడ్ ఒక ప్రోమో పెట్టాడు, ఇంకో ప్రోమో ఏమో జాతకాలు చెప్పే జ్యోతిష్యులాగా అమర్ని పెట్టి పెట్టాడు. డబుల్ మీనింగ్ డైలాగులు అందరూ చూసే దాంట్లో ఆ డబుల్ మీనింగ్ డైలాగులు ఏందో మనకు తెలియదు. ఆ రన్నింగ్ కామెంట్ మాత్రం శివాజీ గారు చేస్తున్నారు. మీరైతే ఓట్లు మర్చిపోవద్దు. ఈ త్రీ అవర్స్లో ఓటు ఎవరికైనా వేయాలనుకుంటే వేసేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.